Okay, good morning students. How are you ma? Fine. Okay నాన్న, ఈరోజు వచ్చేసి మనము eighth class lesson first language ఏంటి, మనము ఎస్టర్డే క్లాస్లో ఏం డిస్కషన్ చేసుకున్నాం నాన్న? అసామాన్యులు పాఠము ఏంటిది, ఫోర్త్ లెసన్ అసామాన్యులు పాఠంలో ఎవరి గురించి నేర్చుకున్నాం మనము? మనకి చేనేత కార్మికుల గురించి, అంటే వాళ్ళు చేసే ఏ విధంగా పని ఉంటుంది అని నేర్చుకోవడం జరిగింది. దాంట్లో వచ్చేసి పాటర్ మ్యాన్ మరియు గోల్డ్ స్మిత్, ఇంకా కార్పెంటర్ గురించి నేర్చుకోవడం, ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కదా నాన్న. ఓకే, ఈరోజు వచ్చేసి పేజీ నెంబర్ థర్టీ ఫైవ్ నాన్న, continuation, lesson continuation. Okay, page number thirty five thirty five. Okay, తెల్లవారినప్పటి నుంచి అడుగు బయట పెట్ వేయాలంటే చెప్పులు కాళ్ళు పెట్టాల్సిందే. చెప్పులు చరిత్రను చెప్పుకుంటే ఆవేదన, ఆశ్చర్యం కలుగుతాయి. ఏదైనా జంతువు చనిపోతే దాన్ని చూసి దూరంగా వెళ్తాం, కానీ తోలు పని తోలు పని వాళ్ళు ఆ జంతువు చర్మాన్ని ఒడు ఒడుగా ఒలుస్తారు, శుభ్రం చేస్తారు, దాంతోనే చెప్పులు తయారు చేస్తారు. ఒక వ్యర్థ పదార్థం నుంచి అందరికీ ఉపయోగపడే వస్తువును సృష్టించిన వారు తెలివి ఎంతో గొప్పది. అందుకు వాళ్ళు పడే శ్రమ అంతా ఇంతా కాదు. అసలు దీనికి వెలకట్టగలమా? వీ వీరి ఔదార్యాన్ని చాటు చాటుతున్న ఈ పద్యం చదవండి. ఎవరి గురించి మనము చెప్పుకునేది? చెప్పులు కురు కుట్టేవారు. ఎవరినైనా చెప్పల్స్ కుట్టేవారు, చెప్పులు కుట్టేవాడు. చెప్పులు కుట్టే అతను చెప్పులు కుట్టేవాడు ఏ విధంగా చేస్తారు? పొద్దున లేస్తే మనం మార్నింగ్ అసలు బయట కింద కాలు పెట్టకుండా మనం చెప్పల్స్ వేసుకోవడం జరుగుతుంది. మరి వాటిని ఓల్డెన్ డేస్లో ఏ విధంగా తయారు చేస్తామంటే, స్కిన్ అంటే చనిపోయిన జంతువులో ఉంటాయి కదా, వాటి చర్మాన్ని తీసి వాటి చర్మాన్ని తీసి వాటి స్కిన్ తీసి ఎండబెట్టి తద్వారా చెప్పల్స్ అనేది రెడీ అయ్యేది, రెడీ చేసేవారు. అట్లాంటి కళని మనము ఎంతగో రెస్పెక్ట్ ఇవ్వాలి. అది ఏ ఏ ఇంజనీర్ కూడా ఆ విధంగా చేయడం గొప్పతనం అని ఇందులో ఒకటి పద్యం పద్యం పోయం ఇచ్చారు నాన్న, ఒకసారి చూడండి. ముప్పు గంటించి వీని కులమున్ కలమిన్ కబలించి దేహమున్ పిప్పి ఒనయుర్చుని భరత వీరుని పాదము కందకుండగా చెప్పులు గుట్టి జీవనము సేయును గాని నిరాకరింపలేదెప్పుడు అప్పుడతని సుమి భారతావని వీని సేవకున్. ఏంటిదట?
కానీ గుర్రం జాషువా గారు ఎవరు చెప్పారు? గుర్రం జాషువా నొక్కి వక్కించారు. జంతు చర్మాన్ని అనేక రకాలుగా మలచడంలో వీరి ప్రతిభ కనిపిస్తుంది. చర్మంతో డప్పు లాంటి వాద్యాలను తయారు చేశారు. ఇప్పటికీ ఊళ్ళల్లో ఏదైనా విషయం చాటింపు వేయాలంటే డప్పు కొట్టాల్సిందే. చివరకు మనిషికి కాటికి పంపడానికి కూడా డప్పు ముందుంటుంది. ఒకప్పుడు వ్యవసాయ బావిలో నీటిని పైకి తోడే మూటకు పెద్ద బకెట్ ఉండే బొక్కెనుండేవి. వాటిని వాటి తొండాలను కూడా చర్మంతోనే వీళ్ళే తయారు చేసేవారు. ఏంటిదట? మొప్పు ఘటించి వీని కులముల్, ఈ కులం అంటే ఈ కులం వారు కలిమికి కబలించి దేహానమున్, వాళ్ళు ఆకలికి ఎండకు వానకు వాళ్ళ శరీరాలు పిప్పి యొనరుచు నీ భరత వీరుని పాదాము కందకుండా, మన భర మన భరత భారతదేశంలో ఉన్న పాదాలు ఆ కింద చెప్పులు గుట్టి జీవనము సేయించేవారు. నిరాకంపు లేదెప్పుడు అప్పుడప్పటి సుమి భారతావన్నీ సేవకు. నువ్వెప్పుడు నేను చేస్తున్న వృత్తి నీకు మంచిది కాదని ఎప్పుడు నువ్వు అనుకోలేదు. మాకు ఇంత సేవ చేస్తున్నావు కానీ గుర్రం జాషువా జరిగింది. మరి వీళ్ళు చెప్పులు కుట్టేవారు ఇంకే విధంగా చేస్తారు? డ్రమ్స్, ఇప్పుడు మనకి డ్రమ్స్ కొట్టేది కూడా అది అప్పుడు ఓల్డెన్ డేస్లో స్కిన్తోని తయారు చేయడమే, ఆ డ్రమ్ దాంతోనే తయారు చేసేవారు. ఆ డప్పు వల్ల యూజెస్ ఏంటిదన్నా పెళ్ళిళ్ళకి కానీ చావుకు కానీ దేనికైనా చనిపోయిన వాళ్ళు అంత్యక్రియలకు కానీ డప్పుతోనే చేస్తారు. కాబట్టి అతని యొక్క గొప్పతనం ఈ విధంగా వర్ణించడం జరిగింది. ఓకేమా? సమాజానికి ఎనలేని సేవలు చేసిన దళితులు అంటరానితనం పేరిట దూరంగా ఉంచారు గాంధీ, అంబేద్కర్ వంటి ప్రముఖులు ప్రముఖులు కృషి ఫలితంగా వీరికి రాజ్యాంగపరమైన రక్షణ లభించింది. వీరి పట్ల సమాజం ప్రత్యేక దృష్టి సారించాలి. వీరికి మానవ సమాన గౌరవం లభించేందుకు అన్ని కోణాల్లో కృషి జరగాలి. ఏంటిదట ఇక్కడ ఏమంటున్నారు? వీరు దళితులు అంటే వెనుక ఈ మా ఎస్సీ అంటే మాల మాదిగ అంబేద్కర్ వాళ్ళు ఉంటారు కదా, ఎస్సీ అంటే దళితులుగా పేరు పెట్టి వారిని అంటరాని వారిగా చేశారు. కానీ వాళ్ళకి కృషి ఫలితంగా వీరికి అంటే వాళ్ళలో అంటరాని వారిగా చూసిన వారిలో డాక్టర్ అంబేద్కర్ మనకి రాజ్యాంగాన్ని రచించాడు కదా. డెమోక్రసీని తీసిన వ్యక్తి ఎవరు? డెమోక్రసీని ఎవరు? అంబేద్కర్. మరియు వీరి పట్ల సమాజం ప్రత్యేక దృష్టి సారించాలి. సమాన గౌరవం లభించేందుకు అన్ని కోణాల కృషి చేయాలి. అంటరాని వాళ్ళని మరియు వీళ్ళు గిరిజనులని అంటే దళితులని అనకుండా సమాజం వారికి మంచి గుర్తింపునివ్వాలి. వాళ్ళు ఎంతో వాళ్ళ కృషి పట్టుదల వల్లనే మనం ఈ స్థాయిలో ఉన్నాము. వాళ్ళు చెప్పులు కుడుతున్నారు, మనకి ఇంత సేవ చేస్తున్నారు. ఆ కుటుంబాల నుండే డాక్టర్ అంబేద్కర్ గారు మనకి ఈరోజు చెప్పుకోదగ్గ వ్యక్తిగా మిగిలాడు అని చెప్పుకోవడం జరిగింది. ఓకేమ్మా, నెక్స్ట్ మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుందాం.